Hello hi, welcome to Cocktail Tamasha. ఈరోజు వీడియో వచ్చేసి Homemade Kajal, అదే ఇంట్లో ఐలైనర్ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. బయట మనం కాటుక కొంటుంటే ఎన్ని కెమికల్స్ యాడ్ అవుతున్నాయో ఏంటో కూడా తెలియట్లేదు. అందుకని నేను ఇంట్లోనే ప్రిపేర్ చేశాను పిల్లల కోసం. సో దానికోసం ఒక మట్టి దీపం తీసుకోండి. నేనైతే మట్టి దీపం తీసుకున్నాను, మీరు ఇంకేదైనా కూడా తీసుకోవచ్చు. అందులో ఒక టూ are three almonds బాదం క్రష్ చేసి వేయండి. కొంచెం దంచుకొని దీపంలో వేయండి. దీని తర్వాత నెక్స్ట్ ఒక కాటన్ తీసుకోండి. కాటన్ తీసుకొని కొంచెం పెద్దగానే తీసుకోండి. కాటన్ తీసుకొని దాన్ని దీపం ముట్టించుకునేలాగా ఒత్తిలాగా చేయండి. చేసి ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా నెయ్యి వేసుకోండి. ఫుల్గా నెయ్యి వేసుకోండి. వేసుకొని ఇప్పుడు దీపం ముట్టించేసేయండి. దానిపైన ఒక ప్లేట్ కానీ బౌల్ కానీ ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా దేంతోనైనా పట్టుకొని చాలాసేపు పెట్టండి. చాలాసేపు అంటే జస్ట్ ఒక అరౌండ్ ఒక ఫైవ్ మినిట్స్ వరకు పెట్టండి. పెట్టిన తర్వాత ఇలా ఒక పౌడర్ లాగా, బ్లాక్ పౌడర్ లాగా ఫామ్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు చూసారు కదా, ఇలా మొత్తం పౌడర్ లాగా గిన్నెకి మొత్తం ఫామ్ అయిపోయింది. సో దీన్ని ఒక స్పూన్తోని ఇలా అంటూ ఉంటే మొత్తం పౌడర్ వచ్చేస్తుంది. ఇలా బ్లాక్ పౌడర్ అంతా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత దీన్ని దీంట్లోకి మనం కొంచెంగా నెయ్యి యాడ్ చేసుకోవాలి. సో మెయిన్గా నేను ఇంట్లో చేయడానికి ఏంటంటే పిల్లలకి యూజ్ చేసేటప్పుడు కొంచెం మంచిగా యూజ్ చేయడం బెటర్ కదా అని చెప్పి నేను ఇంట్లో చేసి యూజ్ చేశాను. నేను అంతకుముందు కూడా అలానే యూజ్ చేశాను. సో ఇప్పుడు కూడా ఇంట్లోనే చేసి యూజ్ చేస్తున్నాను. సో ఇప్పుడు ఇందులోకి కొంచెం నేను నెయ్యి యాడ్ చేసుకుంటున్నాను. Just one or two drops of నెయ్యి యాడ్ చేసుకోవాలి. ఇలా జస్ట్ ఒక టూ డ్రాప్స్ నెయ్యి యాడ్ చేసుకొని దాన్ని కలిపేసుకోవాలి. చూపిస్తున్న విధంగా కలుపుకోండి. దీన్ని మనము ఒక చిన్న స్టోరేజ్ బౌల్లోకి దేనిలోకైనా చిన్న ఏమైనా ఉంటే స్టోరేజ్కి మీకు అందులో స్టోర్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, నేను ఇట్లా చిన్న దాంట్లో పెట్టుకున్నాను. సో ఎప్పుడంటే అప్పుడు యూజ్ చేసుకునేలాగా. సో ఇది వన్ ఇయర్ వరకు కూడా ఉంటుంది. ఇలా చూడండి ఎంత బాగుందో కాటుక. సో ఇలా చేసుకోవచ్చు, ఈజీ వే ఇంట్లో చేసుకోవడము. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please to like, share and subscribe to Cocktail Tamasha. Thank you.